మహానాయకుడిని ఇక్కడ ఉన్నారు. అలిపిరి సంఘటనతో అక్కడి నుంచి పడి లెగిచి ఎంత డిమోటివ్ అయిపోయి అయిపోవాలి. ఆ విజువల్స్ చూసి ఎక్కడ చెక్కు చెదరలేదు. ఆయన మానసిక స్థైర్యంతో ఉన్నారు. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వెంటనే మామూలుగా బయటకు వచ్చేసారు. వచ్చారు కానీ ఎక్కడా సరే బెసికారా, కొంచెం వెనక్కి తగ్గారా, ఆలోచన విధానం ఏంటిది అన్నారని ఏమీ లేదు. బ్రహ్మాండమైనటువంటి ఒక కన్విక్షన్ తోటి దీన్ని ఆయన ఎదుర్కొని నిలబడేటువంటి హీరో దాతత నేను ఆ రోజున చూశాను. ఇలాంటివి వస్తుంటాయి, కానీ వీటిని మన కన్విక్షన్, మన నమ్మకం ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుండాలి. మనల్ని ఆదరించే ప్రజలు ఎప్పుడు మన యొక్క మంచిని, మనం చేసిన కృషిని, మన ఫీలింగ్ ని, మన జెన్యూనిటీని, మన ఆనెస్టీని, నిజాయితీని ఖచ్చితంగా గుర్తించగలరు. మధ్యలో ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు వస్తాయి, బట్ వాటిని అధిగమించేలాగా వస్తుంది. మనకి రోజులు మంచి రోజులు వస్తాయని కన్విక్షన్ తెలితే గనక అలాంటి అబ్స్టికల్స్ ని ఓవర్కమ్ చేయగలం. దానికి గాను ఇక్కడ నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు.